ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని పిలిస్తే హాస్పిటల్కి వచ్చాడు డాక్టర్. వెంటనే ఆపరేషన్ చేయడానికి పరిగెత్తాడు. హాల్లో ఆపరేషన్ చేయించుకుంటున్న పిల్లవాడి తండ్రి ఆందోళనగా అసహనంగా ఉన్నాడు. ఈ డాక్టర్ని చూడగానే ఆ తండ్రి కోపంతో, ఇంత ఆలస్యం ఎందుకయింది? నా కొడుకు అపాయ స్థితిలో ఉన్నాడని తెలియదా? బాధ్యత ఉండదా అని కేకలేశాడు డాక్టర్ మీద. డాక్టర్ చిరునవ్వుతో, మీరు ప్రశాంతంగా ఉంటే నా బాధ్యత నేను నెరవేరుస్తాను అన్నాడు. ప్రశాంతంగా ఉండాలా? మీ కొడుకే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే వైద్యం అందక చనిపోతే ఎలా ఉంటుంది అంటూ ఆ డాక్టర్ మీద రంకెలేశాడు. డాక్టర్ చిరునవ్వు చెదరకుండా, జీవితాన్ని పొడిగించలేము, మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, మా శక్తి మేర మేం పనిచేస్తాం అంటూ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు. కొన్ని గంటల తరువాత బయటకు వచ్చి నవ్వుతూ, మీ కొడుక్కి ప్రాణాపాయం లేదు అంటూ పరుగున వెళ్ళిపోతూ, మీకు ఏదైనా కావాలంటే నర్సుని అడగండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయనకేంటంత పొగరు అని నర్సుతో అన్నాడు తండ్రి. నర్సు కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆయన కొడుక్కి యాక్సిడెంట్ అయ్యిందండి, నిన్ననే చనిపోయాడు. మేము పిలిస్తే వచ్చి మీ కొడుకుని రక్షించాడు. కొడుకు అంతిమ సంస్కారాల కోసం ఇప్పుడు వెళుతున్నాడు అని చెప్పింది నర్సు. ఎవరి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. అవి తెలుసుకోకుండా ఎదుటి వాళ్ల గురించి నోటికి వచ్చినట్లు మాట్లాడకూడదు. శ్రీమాత్రే నమః.